హలో అండి, ఈరోజు పెసరపప్పుతో కమ్మని పప్పుచారు చాలా tasty గా ఉంటుంది, చాలా Easy గా చేసుకోవచ్చు, చాలా హెల్దీ కూడా. అలాగే పెసరపప్పు మీకు కావాల్సినన్ని తీసుకుని వీటిని చక్కగా సన్న సగ మీద డ్రై ప్యాన్లో రోస్ట్ చేసుకోండి. మాడిపోకుండా చక్కగా దోరగా కొంచెం ఎరుపు రంగు వచ్చే వరకు వేయించుకోండి. ఇలా వేయించుకోండి. ఈ పెసరపప్పు వేయించుకునే దాన్ని బట్టి ఈ పెసరపప్పు చారు కమ్మదనము, రుచికి రుచి రెండూ వస్తాయన్నమాట. చక్కగా వేయించి నేనైతే కాసేపు నానబెడతాను. ఏంటంటే విడిగా వండుతున్నాను కాబట్టి నానబెడుతున్నాను. మీరు కుక్కర్లో వేసుకునేటట్టయితే రెండు విజిల్లు రానిచ్చేస్తే మెత్తగా ఉడికిపోతుంది. నేను బాగా నానబెట్టేసేసి ఎక్కువసేపు నానబెట్టాను, Easy గా తొందరగా ఉడికిపోయిందనమాట. నానబెట్టడం వలన పప్పు కూడా చాలా తొందరగా ఉడుకుతుంది. తర్వాత హెల్త్కి కూడా చాలా మంచిదంటండి. దానిలో పోషక విలువలు బాగా పెరుగుతాయంట. ఇలా మెత్తగా ఉడికిపోయిన తర్వాత దాన్ని మెత్తగా ఇలా పప్పు గరిటతో కానీ పప్పు గుత్తో ఏదో దాని మ్యాషర్తో కానీ మెత్తగా మెదిపేసేసుకుని దానికి సరిపడా నీళ్లు పోసుకోండి. ముందుగా ఇది కొంచెం పలచగానే ఉంటుంది, కానీ ఆరిపోయిన తర్వాత చిక్కబడుతుందండి. ముందు మాత్రం పలచగా ఉంటుంది. ఇలా ఉల్లిపాయలు పళంగా అన్నా వేసుకోండి, లేకపోతే ఇలా పెద్ద ముక్కలు కోసుకుని కొంచెం పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోండి. కారం చాలా తక్కువ వేస్తాము, అసలు వేయకపోయినా కూడా బాగానే ఉంటుంది. అందుకని పచ్చిమిరపకాయ కారం వేసేసుకోవాలంటే ఎక్కువ వేసుకోండి. ఉప్పు, కరివేపాకు, పసుపు, కొంచెం నేను కారం వేస్తున్నాను, అది మీకు ఇష్టమైతే వేసుకోండి, చాలా తక్కువ వేసుకోండి. పచ్చిమిరపకాయల కారమే సరిపోద్ది దీనికి, బాగుంటుంది కూడా. అలా అని మరీ ఘాటుగా మాత్రం ఉండకూడదండి, కమ్మగా ఉండాలి. పెసరపప్పు చారు ఎప్పుడు కమ్మగా ఉండాలి. బాగా ఘాటుగా కారంగా ఉంటే అస్సలు బాగోదు. చూసారుగా, ఆ ఉల్లిపాయ ఉడికే వరకు మరిగితే చాలండి. అందుకే నీళ్ళు ఎక్కువ పోసుకోండి, అది మరగబెట్టుకోండి. ఇలా మరీ చిక్కగా అనిపిస్తే కొంచెం నీళ్ళు వేసుకోండి, కానీ ఆరిపోయిన తర్వాత చిక్కదనం వచ్చేస్తుంది. కొంచెం నెయ్యి నూనె వేస్తున్నాను నేను. మొత్తంగా నెయ్యి వేసినా సరే చాలా కమ్మగా ఉంటుంది ఈ పప్పుచారు, మంచి నెయ్యి సువాసనతో. వెల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకుని ఎర్రగా వేయించుకున్న తర్వాత ఆవాలు, జీలకర్ర ఈ పోపులన్నీ వేసేసుకోండి. ఆ తర్వాత ఫ్రెష్గా ఉన్న కరివేపాకు, ఇక్కడ ఏంటంటే చాలామంది వెయ్యరు కానీ కొంచెం అల్లం తురిమేసాను చూసారు కదా, అంతే. కొంచెం వెయ్యండి, పోపులో వేగి భలే గుమగుమలాడుతూ ఉంటుంది మంచి సువాసనతో, అల్లం సువాసన, అలాగే వెల్లుల్లిపాయలు ఇవన్నీ వేస్తాం కాబట్టి భలే ఉంటుంది అనమాట. మంచి రుచిగా ఉంటుంది, రుచికి రుచి, కమ్మదనం. తర్వాత అసలు పోపు వల్ల మంచి గుమగుమలాడుతూ ఉంటుంది. పోపు వేసిన తర్వాత ఇలా ఒక పొంగురానిచ్చేసేసి ఈ కొత్తిమీర బాగా సన్నగా తరుక్కున్నది వేసేసుకోండి. వేసేసిన తర్వాత కొంచెంసేపు పోపు వాసనలు అవి పోకుండా ఉండటానికి కాసేపు మూత పెట్టేసి ఉంచేసేయండి. అయితే దీనిలో ఇప్పుడు మనం పులుపు ఎక్కడా వాడలేదు, చింతపండు కానీ ఏది వాడలేదు. ఇది నిమ్మకాయ పప్పుచారు అనమాట. ఇలా నిమ్మ నిమ్మరసాన్ని ఇలా పోసేసుకుంటే సరిపోద్ది. ఇది ఈ మధ్య పెళ్ళిళ్ళలో, ఫంక్షన్లోనూ, హోటల్స్లో కూడా పెడుతున్నారండి ఈ పెసరపప్పు చారు. ఒక ఆమ్లెట్ వేసుకుని రెండు అప్పడాలు పెట్టుకుంటే ఆహా అనిపిస్తుందండి, ఎంత బాగుంటుందో టేస్ట్. పాత రోజుల్లో అయితే వేసవి వచ్చిందంటే కంపల్సరీ ఈ పెసరపప్పు చారు పెట్టేవారండి, ఒంటికి చలవ చేస్తుందని. మీకు కూడా నచ్చింది అనుకుంటాను, నచ్చితే ఒక లైక్ చేయండి.